ఉగాది శుభ పరంపరని వసంత నవరాత్రులు మనం అష్టలక్ష్మి పీఠంలో చక్కగా పెరుమాళ ఆరాధనలు చక్కగా చేసుకుంటున్నాం. నిత్యం సప్తసర్గల పారాయణం, రామాయణం పారాయణం జరుగుతుంది. సాయంకాలం కొన్ని మంచి మాటల్ని మనం స్మరించుకునే ప్రయత్నం చేస్తున్నాం. ముందుగా ఆ సీతారామచంద్రుల యొక్క పాదపద్మాలకి దాసోహాలు సమర్పించుకుందామా? ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ రఘునందన పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్ బంధువులారా, ఈ వసంత నవరాత్రులు చైత్రమాసంలో శుక్లపక్షంలో పాడ్యమి నుంచి నవమి వరకు జరిగేటటువంటి తొమ్మిది రోజుల్ని మన వాళ్ళు వసంత నవరాత్రులు అంటారు. ఈ వసంత నవరాత్రుల్లో ఎంతో శ్రద్ధగా మన వాళ్ళు రామాయణం పారాయణ చేస్తారు. కొంతమంది ఎక్కువగా సుందరకాండ పారాయణ చేస్తూ ఉంటారు. అది కుదరకపోతే సంక్షిప్త రామాయణం పారాయణ చేస్తూ ఉంటారు. అవకాశం ఉన్న వాళ్ళు చక్కగా రామాయణం చదువుతారు లేదా వింటారు. పెద్దలు మహానుభావులు చెప్పిన నాలుగు మంచి మాటల్ని కాసేపు వినాలి. మనిషి బాగుపడాలి అంటే ముందు మనం వినాలి. చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నామండి. చిన్నప్పటి నుంచి అలా వింటూనే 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 ఉన్నాం. ఏం లభించిందండి? What is the profit? ఎప్పుడు వినడమేనా? అంటే ఏవి పడితే అవి వినడం కాదు, ఎలా పడితే అలా వినడం కాదు. భగవంతుడి గురించి పెద్దలు చెప్పినటువంటి, ఆచార్య పురుషులు అనుగ్రహించినటువంటి మంచి మాటల్ని మనం వింటూ ఉండాలి. ఆ వినేటప్పుడు కూడా భాగవతంలో చెప్తారు. భాగవత సప్తాహం చెప్ మీరు వినే ఉంటారు కదా పెద్దలు చెప్పేటప్పుడు. ఆ వినేటప్పుడు లోపల ఆర్తితో వినాలి. ఒక వ్యక్తి దగ్గరికి, ఒక గురువు గారి దగ్గరికి ఒక శిష్యుడు వచ్చేట. అయ్యా, నాకు భగవంతుణ్ణి చూపించగలరా మీరు అన్నట్ట.
సరే మళ్ళీ రా అని చెప్పారట గురువుగారు. సరే మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత వచ్చాడు. అయ్యా ఇప్పుడు చూపిస్తారా? లేదు, ఇంకో వారం రోజుల తర్వాత రా అన్నారట. మళ్ళీ వారం రోజుల తర్వాత మళ్ళీ వచ్చాట. ఇంకా వెనకాల వెంటబడుతున్నట్ట. సరే పద అని చెప్పి ఒక నది దగ్గరికి తీసుకెళ్ళేట ఆ గురువుగారు ఆ శిష్యుణ్ణి. ఓహో, ముందు నది స్నానం చేయాలా అండి? తలనిండా స్నానం చేయాలా? ఏ ఇక్కడ నాకేమైనా మంత్రం ఉపదేశం చేస్తారా? ఆ మంత్రం జపం చేయడం వల్ల నాకేమైనా భగవంతుడు కనిపిస్తాడా? ఎన్నిసార్లు జపం చేయాలి? ఎన్ని వేల సార్లు చేయాలి? ఎన్ని లక్షల సార్లు జపం చేయాలి అని అడుగుతున్నాడు శిష్యుడు. ముందు పదవోయ్ అన్నారు గురువుగారు. సరే నదిలోకి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత మనవాడు ఒకసారి మునిగాడు. తల పూర్తిగా మునగాలి నీటిలో. బుడు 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 శబ్దాలు వస్తున్నాయి. మళ్ళీ లేచాడు. రెండోసారి మళ్ళీ మునగమన్నారు. గురుగారు పక్కనే ఉన్నారు. సరే మళ్ళీ బుడు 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 బుడగలు వచ్చాయి. మళ్ళీ పైకి లేచాడు. మళ్ళీ మూడోసారి మునగమన్నారు, మునిగాడు. అప్పుడు గురువుగారు ఆ శిష్యుడి యొక్క తలపైన గట్టిగా చెయ్యి వేసి గట్టిగా నొక్కి ఉంచారు. లోపల శిష్యుడికి ఊపిరి ఆడట్లేదు. ఎవరికైనా అంతే కదా, నీళ్ళలో లోపల ఉంటే ఏమవుతుంది? ఊపిరి ఆడుతుందా? శబ్దాలు వస్తూ ఉంటాయి కదండి. ఆయన బయటికి రావాలని చాలా తాపత్రయపడుతున్నాడు. ఎంత ఆరాటపడుతున్నాడో. గురువుగారు అంత బలం బలమంతా ఉపయోగించి శిష్యుని గట్టిగా నొక్కేస్తున్నారు కిందకి. ఏదేమైనా శిష్యుడు తన బలమంతా ఉపయోగించి గురువుగారి చేయిని తోసేసి గబుక్కుని బయటకు వచ్చాడు. ఏంటండి బాబు చంపేస్తారా ఏంటి? అది కాదయ్యా, గురువుగారిని గురువుగారు చెయ్యండి అలా తోసావు నువ్వు అని అడిగాడు. అని అడిగారు గురువుగారు శిష్యుణ్ణి. ఆ తొయ్యరేంటి, మీరు గట్టిగా నన్ను ముంచేస్తూ ఉంటే గట్టిగా ఏమైంది నీకు లోపల? ఊపిరి ఆడట్లేదు. ఊపిరి ఆడకపోతే ఏమవుతుంది మీకు తెలియదా గురువుగారు? ఊపిరి ఆడకపోతే ప్రాణం పోతుంది కదండి. అమ్మా కాసేపు ఉంటే చచ్చేవాడిని బాబోయ్. ఏమిటండి బాబు దేవుణ్ణి చూపిస్తా అని చెప్పి ఇలా చేశారు. అమ్మా దేవుడు కాపాడాడు అని చెప్పి గబుకుని అప్పుడు బయటకు వచ్చి ఊపిరి పీల్చుకున్నాడు. అది కాదయ్యా, నువ్వు లోపల నుంచి అలాగే ఉండొచ్చు కదా, గురువుగారి మీద భక్తితో గౌరవంతో. అయ్యో ఆ గురువుగారు చెయ్యేసి నొక్కుతున్నారే, అది మీ ఇష్టం గురువుగారు అని చెప్పి ఉండొచ్చు కదా. ఎలా ఉంటామండి, ఊపిరి ఆడట్లేదు. బాగా చెప్తారు.
భలేనోరే అన్నాడు శిష్యుడు. చూసావా, లోపల ఉండ ఉండలేక ఉండలేక గురువుగారు చెయ్యిని కూడా తోసేసుకుని బయటకు వచ్చావే, ఆ తపన ఆ ఆరాటం నీకు నిజంగా భగవంతుని చూడాలని ఉంటే తప్పకుండా భగవంతుడు కనిపిస్తాడు. కానీ మనందరికీ అటువంటి త్వర ఉందా? అటువంటి ఆరాటం ఉందా? లేదు కదా. అవును నిజమే గురువుగారు అని ఒప్పుకున్నాడు శిష్యుడు గురువుగారితో. అలాగే మనం పెద్దలు చెప్పిన మంచి మాటల్ని వినేటప్పుడు కూడా అంత తపనతో అంత ఆరాటంతో విన్నట్లయితే తప్పకుండా మనందరికీ కూడా మంచి మంచి ఫలితాలు, మంచి శుభాలు కలుగుతాయి. మనం ఈ చైత్రమాసంలో రామాయణం, రాముణ్ణి మించిన దైవం లేదు అంటే రాముణ్ణి మించిన దైవం లేదు, ఓకే, మానవ జాతికి ఎలవేల్పు మన బంగారు కొండ మన రామచంద్రుడు. మనిషి ఎలా ఉండాలో చూపించినటువంటి ఒక the best example మన రామయ్య. అయితే సహజంగా మన వాళ్ళు అన్యోన్యమైన దాంపత్య జీవితం ఉండాలి అంటే, ఎవరికైనా భార్యాభర్తల్లో ఉండాలి అంటే ఇంకో సీతారాములు చూపిస్తారు అన్యోన్యమైన దాంపత్య జీవితం. ఏమండి, రామాయణ భారత భాగవత గ్రంథాలను మనం చదవకపోయినా ఇతరులు ఎవరైనా చదువుతూ ఉంటే మనం వాళ్ళని అపహాస్యం చేయకూడదు. ఆ చదువుతున్నాడే. ఒకసారిట రైల్వే స్టేషన్లో, ఒక రైల్వే స్టేషన్కి అందరూ ప్రయాణికులు ఉంటారు కదా రైల్వే స్టేషన్లో, అందరూ కూడా చక్కగా విజయవాడ బయలు అనకాపల్లి నుంచి విజయవాడ బయలుదేరదాం అనుకున్నారు. రైల్వే స్టేషన్లో అందరూ సరే ట్రైన్ కోసం ఎదురు చూస్తున్నారు. అందులో ఒక పెద్ద ఆయన అక్కడ కూర్చుని రామాయణం చదువుకుంటున్నట్టు. అందరూ రైలు కోసం నిరీక్షిస్తున్నారు. అప్పుడే ఒక కొత్త జంట వచ్చిందిట. ఆ జంట చూసి ఈ పెద్ద ఆయన్ని చూసి, ఏమిటండి మరి పాత చింతకాయ పచ్చడి రామాయణమే చదువుతున్నారు, అయ్యయ్యో ఇంకా మీరు మారరా అని చెప్పి ఆ పెద్ద ఆయన్ని వీరు ఈ దంపతులు అపహాస్యం చేశారట. సరే పిల్లలు కదా ఏదో అన్నారులే అని చెప్పి మనం ఈ పెద్ద ఆయన మళ్ళీ రామాయణంలో మునిగిపోయాడు రామాయణం చదువుకుంటూ. ఈ లోపల సరే ట్రైన్ వచ్చింది, జనంతో కిక్కిరిసిపోయింది రైలు అంతాను. ఈ పెద్ద ఆయన గబగబా కష్టపడి ఎక్కాడు. సరే ఈ పెద్ద ఆయన్ని అపహాస్యం చేశాడు కదా యువకుడు, అతను కూడా మొత్తం మీద పద్మవ్యూహాన్ని ఛేదించినట్టుగా, అభిమన్యుడు ఛేదించినట్టుగా అలాగా ఆయన కూడా మొత్తం జనాలందరినీ తోసుకుని లోపలికి వెళ్ళిపోయాడు. సామాన్ అంతటిని ఎక్కించాడు, తను కూడా ఎక్కేశాడు. ఇంతలో రైలు కదిలిపోయింది.
ఈ కొత్తగా పెళ్లి కూతురు ఉంది కదా, అది ఆవిడ మట్టికి ప్లాట్ఫామ్ మీద ఉండిపోయింది. అయ్యయ్యో మా ఆవిడ ఉండిపోయింది, మా ఆవిడ ఉండిపోయింది అని చెప్పి గట్టిగా కేకేశాడు. ఎవరు ఆపుతారు రైలుని? సరే, అప్పుడు వెంటనే ఈ పెద్ద ఆయన ఆ చైన్ లాగాడు, రైలు ఆగింది. ఈయన గబగబా వెళ్ళాడు, వాళ్ళ ఆవిడని తీసుకొచ్చాడు, పైకి ఎక్కించాడు. చూసావా నాయన, అసలు నీకు రామాయణం చదివి ఉంటే నీకు ఈ రకమైన అవస్థ ఏర్పడేదా చెప్పు. చూడు నాయన, నువ్వు రామాయణం చదివి ఉంటే నీకు అవస్థ కలిగి ఉండేది కాదు. ఈ అనుభవిసరికి అర్థం కాలేదు ఆ కుర్రాడికి. దీనికి రామాయణకి లింక్ ఏంటండి, భలే చెప్తారు అన్నాడు. శ్రీరాముడు అరణ్య అరణ్యవాసం చేస్తున్న సమయంలో ఒకసారి నదిని దాటాల్సి వచ్చింది. అప్పుడు శ్రీరాముడు మొదట సీతాదేవిని పడవని పడవ ఎక్కించాడు. ఆ తర్వాత ఆ తర్వాతే రామలక్ష్మణులు ఎక్కారు. ఈ విషయం నీకు తెలిసి ఉంటే ముందు నీ భార్యను రైలెక్కించి ఉండేవాడివి. భర్త అంటే భార్య సంరక్షణ, గుర్తుంచుకో. సౌకర్యాల పట్ల బాధ్యత వహించేవాడు అని అర్థం. అర్థమవుతుందా? భార్యకి అన్ని రకాల సౌకర్యాలు భర్త కలగజేస్తాడు. ముందు భార్యను నువ్వు ముందు ఎక్కించాలి. నీకు తెలియదుగా అర్ధాంగి అంటే ఏంటనుకుంటున్నావు? అర్ధాంగి సహజంగా భర్త అంటాం కదా, ఈవిడ అర్ధాంగి లేదా భార్య. అర్ధాంగి అంటే భర్త అష్టైశ్వర్యాలతో తొలతూగుతున్నప్పుడు, కీర్తి ప్రతిష్టలతో హాయిగా ఆనందంగా ఉన్నప్పుడు అతడి యొక్క సాంగత్యాన్ని ఆశించడమే కాదు, సిరి సంపదల్ని కోల్పోయి కష్టాలు పాయిన పాలైనప్పుడు కూడా భర్తను వదిలి ఉండకూడదు. భర్త సుఖాలను పంచుకున్నట్లే కష్టాలను కూడా సమానంగా భరించగలిగే భార్యే నిజమైనటువంటి అర్ధాంగి అని ఆ పెళ్లి కూతురికి చెప్పాడు ఈ పెద్ద ఆయన. అందుకే సంపూర్ణమైనటువంటి నిర్వచనం మన సీతమ్మ జీవితం. శ్రీరాముడు అయోధ్యని విడిచి అరణ్యవాసానికి బయలుదేరాడు. అసలు నిజానికి చెప్పండి, కైకమ్మ వనవాసానికి వెళ్ళమన్ వెళ్ళమంది ఎవరిని? రాముణ్ణా సీతమ్మనా? రాముణ్ణే కదా. మరి సీతమ్మ ఎందుకు వెళ్ళింది వెనకాల? రామచంద్రుడు కూడా చెప్పాడు, సీత అంతఃపురంలోనే ఉండు, అత్తమామల్ని తల్లిదండ్రులుగా చూసుకో, మరుదుల్ని సంతా పిల్లల్లా చూసుకో, నేను వచ్చేస్తాను పద్నాలుగు సంవత్సరాలే కదా తిరిగి ఎంతసేపు అన్నాడు. అయితే రాముడు లేనటువంటి అయోధ్య నాకు అడవితో సమానం.
స్త్రీకి ఎప్పుడు కూడా భర్త యొక్క సన్నిధిలో ఉంటే అది కందమూలాలు తిన్నా దుంపలు తిన్నా అమృతతుల్యమేనని. కాబట్టి అడవిలో ముళ్ళకంచెలు ఉండొచ్చు, నాకు అది పూలబాటే అని రామచంద్రుని ఒప్పించి అరణ్యానికి బయలుదేరింది సీతమ్మ. ఆవిడ ఆదర్శమైనటువంటి అర్ధాంగి, నారీణాం ఉత్తమ వధూహు అని వాల్మీకి మహర్షి చాలా అందంగా కీర్తిస్తారు రామాయణంలో. భారతదేశంలోనే కాదండి, ప్రపంచ చరిత్రలో సీతాదేవి లాంటి సాధ్వీమణి మనకెక్కడా కనిపించదు. ఎంత భయంకరమైన కష్టాలు అనుభవించిందండి బంగారు తల్లి. కనుక రామాయణం సామాన్యమైన విషయం కాదు. మనం రామాయణం చదువుతూ ఉండాలి, వింటూ ఉండాలి. అందులో ఉండేటటువంటి అద్భుతమైన విషయాలని మనం మనస్సుకి అలవర్చుకోవాలి. మన జీవితాన్ని మంచి మార్గంలో నడిపించుకోవాలి. అడుగులు వేద్దాం. అమ్మవారి మంగళాశాసనాలు అందరికీ కూడా. బోల్ శ్రీ సీతారామచంద్ర మహారాజుకి జై, లక్ష్మణస్వామి మహారాజుకి జై, జై శ్రీమన్నారాయణ.